Hello, this is Sravya. Welcome back to my channel. ఇవాళ వ్లాగ్ వచ్చేసి First శ్రావణ శుక్రవారం. సో లాస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, మేము brisbaneలో ఉంటాము. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయింది. లాస్ట్ వ్లాగ్లో చెప్పినట్టు నేను ఫస్ట్ ఫ్రైడే కాబట్టి బొకే తెచ్చుకున్నాను, ఫ్లవర్ బొకే. అది వచ్చేసి pink and white flowers mixed ఉంది దాంట్లో. సో ఆ బొకేతో పాటు చిన్న ఫుడ్ ఫ్లవర్ ఫుడ్ కూడా ఉంటుంది, అది వేసేసి వాటర్లో పెట్టాలన్నమాట నైట్ అంతా. సో నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో నైట్ అంతా ఇల్లు లోపల క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మా లివింగ్ రూమ్, జస్ట్ చిన్న లివింగ్ రూమ్. దాంట్లో like L shape sofa and one gold colour coffee table ఉంటుంది. It's a mirror glass table. Next ఇక్కడ వచ్చేసి ఆ డోర్ ముందు మాకు చిన్న టైలింగ్ ఉంటుంది అనమాట. అది క్లీన్ చేసుకుని వాటర్తో అండ్ చిన్న ముగ్గు పెట్టుకుంటాను. అప్పుడు ఆల్రెడీ మీకు కనిపిస్తున్న ముగ్గు లాస్ట్ టైం మా పెద్ద పాప వేసింది చిన్న ముగ్గు. అండ్ నాకు పెద్దగా ఏమీ ఎక్కువ ముగ్గులు రావండి, ఒక ఫైవ్ సిక్స్ వస్తాయి అంతే. అవే ప్రతి అకేషన్కి అవే తిప్పి తిప్పి వేస్తాను. సో ఇదనమాట నేను చెప్పిన వన్ ఆఫ్ the కళాఖండం. నాకు పెద్దగా ఏం రావు ముగ్గులు. సో ఇలా పండగకైతే ఒక ముగ్గు అయితే వేసేస్తాను, ఏదో ఒకటి, అదర్ it is good or not but వేస్తాను. దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసి కొంచెం పెడతాను అనమాట.
సో ఇప్పుడు ఆ ఫ్లవర్స్ని నేను నేను కొంచెం డెకరేట్ చేస్తాను అనమాట హాల్లో. అక్కడ ఒక గోల్డ్ బ్రాస్ చెంబు ఉంది కదా, ఆ చెంబు మా డాడీ వాళ్ళ ఫాదర్ది. ఆ చెంబు నేను తెచ్చుకున్నాను అనమాట ఇండియా నుండి. సో ఆ ఫ్లవర్స్ని కొంచెం దాంట్లో ఫిక్స్ చేసి నేను కాఫీ టేబుల్ మీద అరేంజ్ చేస్తాను. నాకు బ్రాస్ డెకోర్ అంటే చాలా ఇష్టం అనమాట. మా లివింగ్ రూమ్లో అసలు మా ఇల్లు మొత్తం గోల్డ్ కలర్ డెకోరే ఉంటుంది, ఇంకా వేరే ఏ కలర్ నేను ఉండదన్నమాట. సో బ్రాస్ ఎక్కువ ఇష్టము నాకు. ఓల్డ్ ట్రెడిషనల్గా యాంటిక్ డెకోర్స్ ఐటమ్స్ చాలా నచ్చుతాయి నాకు. పర్టికులర్లీ ఫ్లవర్స్లో బొకేస్ మోస్ట్లీ నేను ఆ వైట్ బేబీ బ్రెత్ ఫ్లవర్స్ ఉండేటట్టు చూసుకుంటాను ప్రతి బొకేలో. Because అవి ఏంటంటే ఏ ఫ్లవర్తో ఉన్నా మనం మిక్స్ చేసేయచ్చు, డెకోర్ పర్పస్ కానీ దేనికన్నా బాగుంటుంది. సో I particularly అలా ఒక మొక్క వేసుకుందాం ఇంట్లో అనుకుంటున్నాను అనమాట ఎవ్రీడే పర్పస్కి. అండ్ ఇది వచ్చేసి నా కాఫీ టేబుల్ అనమాట. ఆ కాఫీ టేబుల్ మీద మళ్ళీ యాంటిక్ కనిపిస్తున్నాయి కదా, అవి శివ పార్వతి ఫేసెస్. సో దాని వెనకాల ఒక బ్రాస్ బౌల్ ఉంటుంది, ఆ బౌల్లో చిన్న ఫర్న్ ప్లాంట్ పెట్టాను అనమాట. సో ఇప్పుడు తీసుకున్న అది ఉంది కదా చెంబు, దాంట్లో ఫ్లవర్స్ వేసి అక్కడ పెట్టాను కాఫీ టేబుల్ మీద. బట్ ఆ చెంబు రోజు అక్కడ ఏమీ ఉండదు, ఓన్లీ పర్టికులర్ అకేషన్స్ ఉంటేనే అది అలా కాఫీ టేబుల్ మీద ప్లేస్ చేస్తాను. అండ్ దాని ఎదురుగా ఒక చిన్న క్యాండిల్ హోల్డర్ ఉంది, లోటస్ క్యాండిల్ హోల్డర్. దాంట్లో క్యాండిల్స్ అయితే రోజు పెడతాను అనమాట మోస్ట్లీ. నాకు అసలు తెలీదు ఎలా ఉంటాయి ఆ బ్రాస్ ఫేసెస్ డెకోర్లో వాడుకోవచ్చు మనము కాఫీ టేబుల్ పైన అని. నేను ఇన్స్టాగ్రామ్లో పింక్ ప్యాషన్ ఒక పేజ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, తను తను యూఎస్ఏలో ఉంటారనమాట. తను ఎక్కువ డెకోర్ ఆ ఫేసెస్తో చేస్తుంది. అండ్ దానికి so I was big fan for that faces అనమాట. ఇండియన్ అమెజాన్లో చూస్తే నాకు ఫోర్ థౌజండ్కి దొరికింది, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది ఆ two pair. So last time వెళ్ళినప్పుడు అలా తీసుకున్నాను. అండ్ దానికి మ్యాచింగ్గా కాఫీ టేబుల్ ముందు ఉన్న క్యాండిల్ హోల్డర్, ఆ త్రీ ఎప్పుడు అలానే ఉంటాయన్నమాట ఎవ్రీడే పర్పస్కి. అండ్ కనిపించే వెనకాల కుషన్ కవర్స్ మాత్రం నేను ఎవ్రీ మంత్లీ వన్స్ కలర్స్ మార్చేస్తాను.
సో అది చిన్న కాఫీ టేబుల్ సెటప్ అనమాట. Like it gives so calm and so peaceful environment in the hall. వెనకాల చిన్న ప్లాంట్ ఉంది కదా, అది golden palm. So it also adds lot of traditional touch to my living room. And ఇప్పుడు కనిపించేది ఒక నా వన్ ఆఫ్ my favourite అనమాట. అది బ్రాస్ కృష్ణుడు. లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు నేను శిల్పారామంలో పర్చేస్ చేశాను అనమాట. సో ఆ కృష్ణుడికి మ్యాచింగ్ నాకు ఒక చిన్న bullock cart and two candle holders ఉంటాయి. అండ్ ఇది కృష్ణుడి ముందు చిన్న బొకే లాగా పెడుతున్నాను అనమాట. నార్మల్ గ్లాస్లో వాటర్ పోసేసి ఒక two breath flowers and two pink flowers పెట్టేస్తాను అనమాట. సో అండ్ ఈ కృష్ణుని కొనడానికి ఒక చిన్న రీజన్ ఉంది, దాని వెనకాల పెద్ద స్టోరీ కూడా ఉంది. అది ఇంకొకసారి నెక్స్ట్ టైం షేర్ చేసుకుంటాను. అండ్ ఈ టూ క్యాండిల్ హోల్డర్స్ వచ్చేసి నేను హైదరాబాద్ సనత్ నగర్లో ఉన్న అగ్రోమెక్లో పర్చేస్ చేశాను. అండ్ ఇదన్నమాట నా కంప్లీట్ కృష్ణుడు. అండ్ ఎస్, ఇంకా మళ్ళీ పూజ మార్నింగ్ స్టార్ట్ చేయడమే. కొంచెం ఫ్లవర్స్ పెట్టేసుకొని దేవుడికి ప్రసాదం పెట్టేసుకొని ఇంకా దీపం పెట్టేసుకోవాలి. ఇప్పుడు కనిపించేది వెంకటేశ్వర స్వామి అండ్ లక్ష్మీదేవి. అది కంప్లీట్ సెట్ ఉంది నా దగ్గర, అన్ని ఐడల్స్ చిన్న చిన్నవి. అవి మా మదర్ బేగం బజార్లో తీసుకున్నారనమాట. ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా జర్మన్ సిల్వర్వి, అవన్నీ ఒక సెట్. నేను ఏ పండుగకి ఆ ఐడల్ని తీసుకొని డెకరేట్ చేసి పూజ చేసుకుంటాను అనమాట.
అండ్ ఇప్పుడు పువ్వులు పెట్టుకొని పూజ చేసుకోవడమే. యూజువలీ ఎవ్రీ ఫ్రైడే ఇంట్లో ఉంటే చేసుకోవచ్చండి, కొంచెం తీరిగ్గా మంచిగా అన్ని ప్రసాదాలు చేసుకొని. బట్ వర్కింగ్ ఉమెన్ అందులోనూ ఓవర్సీస్లో ఉంటే చాలా కష్టం చేసుకోవడము. అండ్ మోర్ ఓవర్ కిడ్స్తో అసలు హైలీ ఇంపాసిబుల్. సో నేను మోస్ట్లీ అన్నీ చేసుకోవడానికి ట్రై చేస్తాను, బట్ ప్రసాదంకి అయితే నేను మ్యాక్సిమం ఆ లీవ్ ఉంటేనే చేస్తాను, లేకపోతే ఫ్రూట్సే పెడతాను. అండ్ ఎస్ అండ్ నెక్స్ట్ ఇక్కడ కనిపించ కనిపిస్తుంది కదా white bowl with golden stand, అది ఏంటంటే అది oil diffuser. Last time Varalakshmi వ్రతానికి నేను అందరికీ వాయనం కింద గిఫ్ట్స్ ఇచ్చాను. దాంట్లో ఏంటంటే నేను యూజువల్లీ ఎలా యూస్ చేస్తానంటే కొంచెం డ్రై క్యాంఫర్ వేసి పౌడర్ లాగా దాంట్లో కొంచెం వాటర్ కింద క్యాండిల్ పెట్టుకుంటే మనకి స్మోక్ ఫ్రీ స్మెల్ వస్తుంది అనమాట. ఇల్లంతా కర్పూరం వాసన వస్తుంది. సో ఇలా కొంచెం వాటర్ అండ్ కింద క్యాండిల్ పెట్టాలన్నమాట. నేను చెప్పాను కదా నేను పూజలో చాలా క్యాండిల్స్ యూజ్ చేస్తాను అని, ఇలానే ఎక్కువ వాడేస్తాను అనమాట. సో అదేంటంటే మెల్లిగా అయ్యి ఆ పైన వైట్ది వేడి అవుతూనే ఉంటుంది, అప్పుడు స్మోక్ రిలీజ్ చేస్తుంది అనమాట. చాలా ప్లెజెంట్ స్మెల్ వస్తుంది, అసలు చాలా బాగుంటుంది కూడా. అండ్ ఇంకా పక్కన ట్యాబ్లో చిన్న లక్ష్మీదేవి సాంగ్స్ అండ్ అష్టోత్తరం పెట్టుకుని కొంచెం పూజ చేసేసుకున్నాను. సో ఇలా చేసుకున్నాను నా ఫస్ట్ ఫ్రైడే శ్రావణ మాసంలో. చాలా సింపుల్గా అండ్ చాలా డివైన్గా అనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసేవి ఆ, నేను లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం కొత్త ఇంట్లో మా ఇంట్లో చేసుకున్న ఫస్ట్ లక్ష్మీ వరలక్ష్మి వ్రతం అనమాట. ఇది వచ్చేసి నేను ఫోర్త్ ఫ్రైడే లాస్ట్ ఇయర్ చేసుకున్నాను, చాలా బాగా చేసుకున్నాను అనమాట. అండ్ ఇవి నా రిటర్న్ గిఫ్ట్స్, ఇందాక చూపించాను కదా ఆయిల్ డిఫ్యూజర్స్ అవే. అండ్ తిని వచ్చేసి నా ఫస్ట్ డాటర్ ఐషు. అండ్ నా వ్లాగ్స్లో అన్ని పూజ మీద వీడియోస్ ఏమి రావండి, బట్ శ్రావణ మాసం కాబట్టి అన్నీ అవి వస్తున్నాయి. Anyhow, if you like the video please do like, share and subscribe. Thank you.